కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించిన కాని దహన కార్యం ఉపక్రమింపరు. నీవు బలు తెగుదలా ఉన్నావు గాని పాదా పాదా ఇప్పుడైనా తెరవా చరవయ్యను మాకు. ఎలా నిల్చదవు నీ కుమారుని కడే పరమామల భారవేయుదు.
అయ్యా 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 అయ్యా, శాంతింపమయ్యా. ఈ అర్ధరాత్రి ఒంటరిదాన మహాత్మా ఎట్లు పోగలనయ్యా? శాంతింపమయ్యా, శాంతి.
అంతదనుక పోవా
ఎలా పోగలను మహాత్మా?
పోవా సూర్యుడైన తలకోదక బోరకుందుమా ముదితముగాననే బ్రతికి పోయితివా ఇంకా తలంగు మెచ్చట.
అయ్యా, ఎరుకగా చేసిన నా అపరాధమును క్షమింపమయ్యా. ఇప్పుడు నేను తూడగంపులు చేసుకొనును గాని గ్రాసవాసములు జరగని కడు పేదరాలనయ్యా. నేనే విధమున మీకు కాటు సుఖము చెల్లింపగలను? గ్రాసవాసములు జరగని నిర్భాగ్యురాలనయ్యా.
పేదరాలవా నీవు? పేదరాలైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి? భాగ్యమున్నను మాకు రావలసిన సుంకంబు కంటే మేము ఎక్కువ అపేక్షింపము. మాడయొకటియు పాతయు పిండంబు దండులంబులు నాకిచ్చిన గాని నేను ఈ శవమును దహింపనీయను. సరేనా?
అయ్యా అయ్యా, ఎవరైనా నేమయ్యా, దీన రక్షణమో తప్పు కాదు కదా మహాత్మా.
తప్ప ఒప్ప మాకడ చెప్పకము.
అయ్యా అయ్యా అయ్యా, శాంతింపమయ్యా, శాంతింపమయ్యా.
శవమును
నాయనా, రాజాధిరాజ కుమారుండ వేరు నీకు, రాజాధిరాజ కుమారుండ వేరు నీకు. వల్ల కాటి ఎందు, ఏ వల్ల కాటి ఎందు చారుడు చారుడు నేలకు కూడా నోచుకొనలేకపోయినా నీ ప్రారంభమునకు ఏ తని వెలపెంతునయ్యా, నేనెంతని వెలపెంతురా. కొడుకా కొడుకా, నీకు రావలసిన కష్టములా నాయనా.
ఈ బాలుండెవడు మహారాజు కుమారుండైనట్లు స్పష్టమైనది. వీడు నిశ్చయముగా మా లోహితాస్యుడు. అయ్యా,
ఎంతటి కాని బాలము స్వామి.
నీకు దీర్ఘాయురారోగ్యములు కలవగాకయ్యా. నీకు మంగళం ప్రతిహతముగాక తండ్రి.
వీడెవడైనా నాకేమి, నా విధెందుకు విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని,
అయ్యా, అయ్యా,
ఓ మానిని, చనిపోయిన వీడు మహారాజు కుమారుణ్ణైనట్లు నీ ఏట్టు వల్ల మాకు తెలియవచ్చినది.
అవునయ్యా,
నీవు నిశ్చయముగా రాచదేవేరవే అయినచో మాకేవలసిన కాటి సుంకంబు నీకడ లేకుండునా?
అయినచో రాచదేవీరనేనయ్యా. ఒకప్పుడు మహారాణిని కాలవే పరిచయముచే ఉత్తమ పదవిని బాసి శరీరం మాత్రమునే ఉన్నానని మీకు ఇంతవరకే విన్నవించుకుంటునే కదయ్యా. ఓ దయామయ్యా, ఓ దయామయ్యా, యాలనయ్యా నాపై మీకు దయ రాకున్నది స్వామి, యాలనయ్యా, యాలనయ్యా.
అట్లయినా ఇప్పుడు నీ వద్ద ఏమీను లేదా మానిని?
ఏమీను లేదయ్యా.
ఇప్పుడు నీకున్న విభవము శరీరము మాత్రమే కాదు మానిని, ఆలోచించుకునుము.
అయ్యా, ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఏమీను లేదయ్యా,
ఏమీను లేదా?
ఏమీను లేదయ్యా. అవునయ్యా.
నీవు నిజముగానే బలు తెగుదల్లా ఉన్నావు, కానీ మానిని ఏమీను లేదా?
ఏమీను
బాల సూర్య ప్రభాకలితంపై వెలుగొందుచున్నది,
ఏమది?
దానినే వెలకైనల్ తెగనమ్ము.
తగనమ్మ వలయునా? తగనమ్మ కొనటకు నా వద్ద ఏమున్నదయ్యా?
నిక్కముగా
అవునయ్యా, నిక్కముగా నా వద్ద ఏమీ లేదు మహాత్మా. నేను అసత్యం నేను అసత్యమాడుదాను కానయ్యా.
అసత్యములాడుచుంటివేమో, లేక నేను ఆడుచుంటే నా సత్యములు.
అయ్యయ్యో పొరపడతారేమో అని.
ఆహా, నీవు నిజముగానే బలు తెగుదల్లా ఉన్నావు, కానీ ఏమీను లేదా? ఏమీను లేదా? దడము దడము పయ్యడలో నడంగయు సముద్రకంతుని రెండలను మనయిన్ బందిశలలు త్వదీయగల సీమో బాల సూర్య ప్రభాకలితంపై వెలుగొందుచున్నది. అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు. దానినే ఏ వెలకైన తెగనమ్మి నీ సుతులకై వెచ్చించిన వెచ్చించిన చెల్లదే.
అయ్యో దైవమా, నా బతికి దక్క అన్యులకు గోత్రము కారణ మాంగళ్యము కలుగున చండాలుడు కాదు. ఇతడు చండాలుడు కాదు. అన్యులకు గోత్రము కారణ మంగళ సూత్రము కలుగున ఇతడు చండాలుడు కాడు. నిశ్చయముగా నిశ్చయముగా నా స్వామి, నా స్వామి హరిశ్చంద్రుడు. నాథ, నాథ, నేను స్వామి ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి. మంద భాగ్యులకు
ఎట్టి పరిస్థితుల్లో లేనమ్మా.
నాథ, కొడుకు చూడు స్వామి ఎట్లా పండుకొని ఉన్నాడు. మన ఒక్కగానొక్క కుమారుడు, మన ముద్దులయ్య లోహితాస్యుడు స్వామి. నాయనా లోహిత, మీ నాన్నగారు వచ్చినారయ్యా, ఒక్క మారు కళ్ళు తెరిచి చూడమయ్యా.
నీ దిక్కులు, నీ దిక్కులు, నీ దిక్కులు,
ఇంకెక్కడ కొడుకు? మీరు ప్రాకృతుల వలె శోకాంధకారమును మునుగ తగదు. ముందు కుమారుని దహన విధికి ఏదైనా ఉపాయమును చూడు.
ఎట్లైనా మీ దొరసాని అడిగి మాడయు పాతయు పిండమ్ము దండులమ్ములు గైకొని రమ్ముదే. పుత్రుడు కదాయని నాకు రావలసిన పిండాసనము మానుకొనట తప్ప వేరొక ఉపాయమే లేదు దేవి.
ఇట్టి కట్టులందరూ కూడా మీరు ధర్మపథము తొలగునందులకు సంతసమే కలుగుతుంది. ఎట్లయినా మా దొరసాని కడికేగి మాడయు పాతయు సంపాదించుకుని వచ్చెదను. ఆవిడకు ఆసక్తి కూడా దయచూపుకున్నచో ఆ పరమేశ్వరుడు అట్లు విచ్చుచున్న అట్లకు కాక స్వామి. నాథ, నేను వచ్చినంత వరకు కుమారుడు కలబర మాత్రము చూచుతున్నాడు స్వామి.
నీవు శీఘ్రముగా పోయిరమ్ము.
ఎన్ని పనులున్నవా ఎందుకు సాగు వచ్చిన అందగాడా.
పద పద పద.
అయ్యా అయ్యా, ఏమి కలకలము, ఏమి జరిగినది అయ్యా?
శ్రీ వీరదాసు ఆమె శిశుహంత్రి.
ఎక్కడయ్యా, ఎక్కడ?
ఆమె ఆమె శిరస్సు ఖండించమన్న రాజాజ్ఞ. ఇదిగో ఖడ్గం.
అయ్యా, ఎక్కడే ఆ శిశుహంత్రి?
ఆమెయే.
ఈమె చంద్రమతయ్యా, మీరు నేరస్థాపనందు పొరపాటు పడలేదు కదా?
చంద్రమతో ఇందుమతో మాకు తెలియదయ్యా, రాజాజ్ఞ పాటించము.
రాజుగారి ఆజ్ఞ అట్లే కావించదనయ్యా. దేవి,
స్వామి,
నీవు శిశుహంత్రివా? మరి ఇదంతా ఎట్లు జరిగినది దేవి?
కాని స్వామి, నేను శిశుహంత్రుని కాను నాథ.
ఎట్లు?
అట్లు మీ చేసలవంతుకను పోవుచుండగా దారిలో ఒక బాలసోము నా కాలికి తగిలినది.